గోదావరిఖని గాంధీనగర్లో గల గీతాంజలి ఉన్నత పాఠశాల 2004, 2005 10వ తరగతి బ్యాచ్కు చెందినటువంటి విద్యార్థులు ఆదివారం పాఠశాల ఆవరణలో పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఆదివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 20 సంవత్సరాల తర్వాత ఎక్కడెక్కడో స్థిరపడి ఉన్న వారంతా ఒకే చోట కలుసుకొని గత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ వారి జీవన స్థితిగతులను తెలుసుకొని రోజంతా ఆనందంగా గడిపారు. అనంతరం విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.
స్థాయిలో మా 10వ తరగతి గీతాంజలి హై స్కూల్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా అంటే ఈ సంవత్సరం 2025 సంవత్సరం కానీ 20 సంవత్సరాలు నిండినందుకు మేమందరం ఒక వేదిక పైన మాకు చదువు నేర్పించిన గురువులందరినీ, అంటే శిశువు తరగతి నుంచి వెళ్ళి 10వ తరగతి వరకు మాకు ఎవరైతే మా గీతాంజలి స్కూల్లో ఎవరైతే మాకు పాఠాలు నేర్పించారో వాళ్ళందరినీ మేము ఒకసారి 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుసుకొని వాళ్ళని గౌరవించుకోవాలని చెప్పేసి, తర్వాత మేమందరం కూడా ఒక వేదిక పైన కలుసుకోవాలని చెప్పి నిర్ణయించుకొని ఇక్కడ ఈ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
ఉంది. బుడిబుడి అడుగులు వేసుకుంటూ పాఠశాలకు వచ్చి 20 ఎస్ఎస్సి పూర్తి చేసుకొని 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకే వేదికగా ఆనాటి చిన్నాటి విద్యార్థులు మరి గురువుల్ని ఒకే దగ్గర చేర్చి పూర్వ విద్యార్థుల సమ్మేళనం అని స్టార్ట్ చేయడం అనేది చాలా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మా దగ్గర చదువుకున్న పిల్లలు ఆ రోజు చూసిన పిల్లలకి ఈ రోజు చూసిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఎదిగిన తీరు చాలా అద్భుతంగా ఉంది, ఆనందంగా ఉంది. ఉపాధ్యాయులకు కావాల్సింది అదే. ఎప్పుడైతే విద్యార్థులు మా దగ్గర చదువుకున్న విద్యార్థులు గొప్పగా ఎదిగి సమాజానికి ఉపయోగపడేలా ఎదగడము మేము చూసామో మాకు వారిచ్చే గిఫ్ట్గా మేము భావిస్తూ ఉంటాం. నిజంగా 2004, 2005 ఎస్ఎస్సి విద్యార్థులు ఇలాంటి కార్యక్రమం చేపట్టడం అనేది మా గురువులు మమ్మల్ని గౌరవించడం ఈ సందర్భంగా మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఇలాగే ఒక పెద్ద కుటుంబం ఈరోజు ఏర్పడిందిగా నేను భావిస్తున్నాను. గీతాంజలి కుటుంబం రోజు రోజుకు విశ్వవ్యాప్తంగా దాదాపు 35 సంవత్సరాల క్రితం స్థాపించినటువంటి గీతాంజలి పాఠశాల దాదాపు 25-30 బ్యాచ్లు ఎస్ఎస్సి కంప్లీట్ చేసుకొని మరి దాదాపు ఒక 10,000 మంది విద్యార్థులు మరి చదివి వివిధ రంగాల్లో గొప్పగా ఎదగడము అనేటువంటిది గురువులుగా మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ కంది రవీందర్ రెడ్డి, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.